Welcome to TMR Vlogs. నేనండి మీ మమతా రెడ్డిని. మీ అందరికీ ఒక విషయం మాట్లాడాలని ఉంది. అలాగే ఇది అందరికీ, ఆర్టిస్టులందరికీ మాత్రం చాలా ఉపయోగపడే విషయం అండి. ఏం లేదండి, ఈ మధ్యకాలంలో అయితే మన ఆర్టిస్టులందరికీ కూడా క్యారెక్టర్స్ చాలా తగ్గిపోయాయి. తెలుగు, అందులో ముఖ్యంగా తెలుగు ఆర్టిస్టులకి. మరి అంటే ఆర్టిస్టులు క్యారెక్టర్స్ ఇస్తే పర్ఫార్మెన్స్ చేయట్లేదా అర్థం కావట్లే, లేకపోతే తెలుగు ఆర్టిస్టులు ఎందుకు మనకి కన్నడ నుండో లేకపోతే తమిళనాడు నుండి తెచ్చుకుందాము, వాళ్ళైతే తక్కువ పేమెంట్తో చేస్తారని అనుకుంటున్నారో మరి అర్థం కావట్లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే అండి, ఒకప్పట్లో సీరియల్స్ చేసి, మూవీస్ చేసి, మంచి క్యారెక్టర్స్ చేసిన ఆర్టిస్టులు కూడా ఈ రోజున ఆఫీసులకు వెళ్తే మీకు క్యారెక్టర్ ఉందండి చెప్తామండి అని అంటున్నారు. చిన్న ఉదాహరణ చెప్తానండి. మనకి ఒక రోజుకి 5,000 ఒక మూవీకి వెళ్ళామనుకోండి, ఒకరోజు ఒక మూవీకి 5,000కి వెళ్తే నెక్స్ట్ డే ఒక దగ్గర ఆడిషన్ ఉందని చెప్పేసి ఫోన్ చేసి చెప్తారు. అక్కడికి మనం ఆడిషన్స్కి వెళ్తాం. ఆడిషన్స్కి వెళ్తే ఏమవుతుంది, మేడం చెప్తామంటారు, ఆడిషన్ తీసుకుంటారు, అయిపోతుంది. ఏమండి, 15-20 ఏళ్ళ నుండి కూడా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కూడా ఆడిషన్స్ అంటే నేను తప్పు అనను, ఎందుకంటే మనము ఆర్టిస్టులము. ఈ రోజున్న క్యారెక్టర్ రేపు ఉండదు, రేపు చేసే క్యారెక్టర్ ఈ రోజు ఉండదు. ప్రతిరోజు కూడా మనం నేర్చుకోవాలి. ఇది సముద్రం, మహాసముద్రం ఇండస్ట్రీ అనేది. దాన్ని నేను తప్పనట్లే. ఆడిషన్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొక ఆఫీసర్, అలా డే బై డేనో లేకపోతే రెగ్యులర్గానో ఒక 10 ఆఫీసులకు వెళ్ళి వస్తాయి. ఈ ఒక్కరోజు చేసి వచ్చిన క్యారెక్టర్ డబ్బులు మనకి ట్రాన్స్పోర్టింగ్కి ఛార్జెస్కి అయిపోతాయి. ఇప్పుడు అదే 5,000 ఉంటే ఇంట్లో ఒక బియ్యం బస్తా కానీ, ఇంట్లో కొన్ని సరుకులు కానీ, ఒక 10 రోజులన్నా లీడ్ అయ్యే, 15 రోజులన్నా లీడ్ అయ్యే గ్రాసరీస్ అన్నీ వస్తాయి కదా. బట్ అయినా కానీ వాళ్ళు ఒక ఆఫర్ వస్తుందని చెప్పేసి ఇంట్లో సరే రేపు షూటింగ్ పోతే ఒక 4 రోజులు పడిందంటే 20,000 వస్తే ఒక ఎక్స్పెక్టేషన్స్తోని ఈ ఆడిషన్స్కి అనేది వెళ్తున్నారు. కానీ అక్కడ ఏమీ జరగట్లేదు. ఇంకోటి, మధ్యలో దళారులు ఎక్కువైపోయారండి. దళారులు అని అంటే తప్పుగా అనుకోవద్దని, కోఆర్డినేటర్స్ ఎక్కువైపోయారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, మేడం మేము క్యారెక్టర్ ఇప్పిస్తాం, మాకు ఇంత పర్సంటేజీ. ఓకే, క్యారెక్టర్ ఇప్పించి పర్సంటేజీ ఎక్కువ పేమెంట్ ఇప్పించి మీరు పర్సంటేజీ తీసుకోండి. కొంతమంది ఆర్టిస్టుల కంటే 2,000కే పిలుస్తారంటే అందులో మళ్ళీ 500 మరి 750 తీసుకుంటారో తెలియదు. నాతో చాలామంది చెప్పారు, ఆర్టిస్టులు ఇలా జరుగుతుందండి, మాకు అసలు వర్కౌట్ అవ్వట్లేదు, డబ్బులు మరి ఇంట్లో ఉంటేనేమో ఖాళీగా ఉంటే డబ్బులు రావట్లేదు, వాళ్ళు చెప్పిన దానికి పోకపోతే ఆ 1500 అన్నా వస్తాయి, ఇంట్లోకి ఏ ఒకటి వస్తాయని చెప్పేసి కొంతమంది దాని మీదనే డిపెండ్ అయ్యి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఈ క్యారెక్టర్స్ అనేవి రాకపోతే కోఆర్డినేటర్స్ కూడా ఎవరికైతే అవసరం ఉన్నాయో, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది ఉన్నారో, ఎవరైతే వాళ్ళు ఆ క్యారెక్టర్కి పిలిస్తే వస్తారో వీళ్ళ వల్ల మనకు ఒక 500 600 లాభం ఉంటుందని చెప్పేసి కోఆర్డినేటర్స్ ఎక్కువ లాభం పుంజుకుంటున్నారండి. 10 మంది ఆర్టిస్టులని కోఆర్డినేటరు పంపించినాడంటే 10 మందికి ఒక్కొక్క ఆర్టిస్ట్కి 500 లెక్క వేసుకున్న రోజుకి ఆర్టిస్ట్ కంటే కూడా ఎక్కువ అమౌంట్ రోజుకి 5,000 లెక్క కోఆర్డినేటర్కి వస్తుందండి.
మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మరి నాకు అర్థం కావట్లేదు. డైరెక్టర్లకి మళ్ళీ ప్రొడ్యూసర్స్కి కానీ మరి ఛానల్ వాళ్ళ లేకపోతే మేనేజర్సా వీళ్ళందరూ మరి అనుకుంటున్నారా, లేకపోతే మన తెలుగు ఆర్టిస్టులు పర్ఫార్మెన్స్ కరెక్ట్గా ఇవ్వట్లేదా అని మరి తెలుగు ఆర్టిస్టులను పెట్టుకోవట్లేదా? ఎందుకు కన్నడ ఆర్టిస్టులని, ఎందుకు తమిళనాడు ఆర్టిస్టులని మదర్ క్యారెక్టర్స్కి తీసుకొస్తున్నారు? హీరోయిన్స్కి కాంపిటీషన్స్ అయిపోయినాయి. మన తెలుగు వాళ్ళల్లో లేరా హీరోయిన్స్? తెలుగు వాళ్ళలో మదర్ క్యారెక్టర్ చేసే వాళ్ళు లేరా? ఎందుకండి అందరినీ చెన్నై నుండి బెంగళూరు నుండి తీసుకొస్తున్నారు? మేము కూడా ఆర్టిస్టులమే కదా, మాకు అవకాశం ఇవ్వచ్చు కదా. ఎన్నిసార్లు ఫొటోస్ పంపిస్తామండి, ఎన్నిసార్లు ఆఫీసులు తిరుగుతామండి. నేనైతే సీరియల్ ఆఫీసర్కి వెళ్ళలే కానీ ప్రతి ఒక్క మేనేజర్కి ఫోన్ చేసి, కో డైరెక్టర్లకు ఫోన్ చేసి ఫొటోస్ పంపించడం జరిగింది. నాకే కాదండి, నేను ఇవాళ ఓపెన్ అయ్యి చెప్తున్నాను, నాలాగా చాలామంది సఫర్ అవుతున్నారు ఆర్టిస్టులు. ఇది ఎంతవరకు కరెక్టు? జెంట్స్ కూడా పాపం, జెంట్స్ అయితే ఫ్యామిలీని గెటాన్ చేయాలండి. ఇద్దరు పిల్లలు ఉండో లేకపోతే భార్య పిల్లలు ఇంటికి వచ్చే పోయేటోళ్ళు చుట్టాలు, వాళ్ళు ఏం చేస్తారండి, బండిలో పెట్రోల్ కొట్టించుకొని పొద్దున్న నుండి రాత్రి వరకు జెంట్స్ తిరుగుతూనే ఉంటారు. అక్కడ ఆడిషన్ అంటే ఇక్కడ ఆడిషన్ అంటే తిండి లేక నీళ్లు లేక నిప్పులు లేక వచ్చేటప్పుడు బాక్స్లలో అన్నం పెట్టుకొని వస్తారండి. బయట తింటే 60 రూపాయలు 70 రూపాయలు 100 రూపాయలు అవుతాయి, వద్దని చెప్పేసి వచ్చేటప్పుడు బాక్సులలో అన్నం పెట్టుకొని వచ్చి తిన్న వాళ్ళని కూడా నేను చూశానండి. ఏంటి సార్ ఇలా అంటే, ఏం చేద్దామమ్మా, క్యారెక్టర్స్ రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మంచి క్యారెక్టర్లు అన్నీ పోతున్నాయమ్మా అని చెప్పి జెంట్స్ బాధపడుతున్నారు, చైల్డ్ ఆర్టిస్టులు బాధపడుతున్నారు, మదర్ క్యారెక్టర్స్ బాధపడుతున్నారు, హీరోయిన్ క్యారెక్టర్స్ హీరోయిన్స్ బాధపడుతున్నారు, హీరోస్ బాధపడుతున్నారు. మన తెలుగు ఇండస్ట్రీలో చాలా మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే ఆర్టిస్టులు ఉన్నారండి. ఇంకొక చిన్న ఉదాహరణ అండి, నేను ఒక మూవీ చేశాను ఈ మధ్యలో. మళ్ళీ మన తెలుగు సీరియళ్ళల్లో కూడా కన్నడ వాళ్ళు, మళ్ళీ తమిళ వాళ్ళు, మూవీ వాళ్ళైతే హిందీ వాళ్ళ, వాళ్ళకి అసలు తెలుగు వర్డ్స్ మాట్లాడడానికే రాదు. ఎన్ని టేకులు తీసుకున్నా so and madam it's not correct madam, next madam ఫర్దర్గా చేద్దాం madam, one more extra madam, లేకపోతే ఏంటి మంచి ఇంకొంచెం చేద్దాం మేడం అని చెప్పేసి వాళ్ళని ఎంత బుజ్జగించుకుంటూ చెప్పి చేయించుకుంటారు. ఏం వాళ్ళకి ఇచ్చేంత స్పేసెన్సీ తెలుగు ఆర్టిస్టులకు ఇవ్వచ్చు కదా. ఒకవేళ ఆర్టిస్ట్ తెలుగు ఆర్టిస్ట్ చేయలేదనుకో, ఒకటికి 4 సార్లు చెప్పండి, చెప్తే చెయ్యరా? తమిళ వాళ్ళకి కన్నడ వాళ్ళకి తెలుగు పర్ఫెక్ట్గా వచ్చా? రాదు కదా. రాకపోయినా మీరు ఎలా చెప్పి చేయించుకుంటున్నారు? ఇన్ కేస్ మన తెలుగు వాళ్ళకి రాలేదనుకో మీరు చెప్పి చేయించుకోవచ్చు కదా. ఎందుకు ఈ మిస్టేక్స్ చేస్తున్నారు? లేకపోతే ఛానల్ వాళ్ళు వద్దంటున్నారా? లేకపోతే పర్ఫార్మెన్స్ ఇవ్వట్లేదని చెప్పట్లేదా? లేకపోతే మన తెలుగు వాళ్ళలో ఏమైనా లోపాలు ఉంటే కూడా మీటింగ్స్ పెట్టేసి ఆర్టిస్టులందరికో, లేకపోతే మామూలుగా మీరు ఒక గ్రూప్ ఉంటుంది కదా, మేనేజర్లది ఒకటి, డైరెక్టర్లది ఒకటి, అట్లా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ ఆర్టిస్టులని పెడదాము, అమ్మ మేము ఇట్లా మీకు ఈ క్యారెక్టర్ ఇస్తాం, మీరు మాకు ఇలా టయానికి డేట్స్ ఇవ్వాలా, మాకు స్పందించాలా, ఆ పర్ఫార్మెన్స్ మంచి ఇవ్వాలా, మేము అనుకుంటున్నది ఈ గెటప్ మీ టైపు అనుకుంటున్నాం నీ క్యారెక్టర్ అని చెప్పి చెప్పండి. ఒక క్యారెక్టర్ ఇచ్చేటప్పుడు క్లుప్తంగా చెప్పండి. చెప్తే ఆమె అందులో ఇన్వాల్వ్ అవుతుంది. మీకు ఎలాగో తెలిసిందే కదా, ఒకవేళ పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్ ఇవ్వలేదనుకో, ఫోటో వేయడమో లేకపోతే యాక్సిడెంట్ చేసి చంపడమో, ఇవన్నీ క్యారెక్టర్లు మనకి సీరియళ్ళల్లో చేస్తూ చూస్తూనే ఉంటాం కదా. మిమ్మల్ని తప్పనట్లేదండి, అలాంటివి కూడా మీ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు కదా, ఒక డైరెక్టర్గా, ఒక కో డైరెక్టర్గా కానీ అన్ని విధాలుగా మీరు ఫేస్ చేశారు కదా. అలాంటప్పుడు మీరు చెప్పండి, తెలుగు వాళ్ళకి చెప్పండి. దయచేసి డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్స్కి మాత్రం, ఛానల్ క్రియేటివ్ హెడ్స్ కూడా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నాకు ఎలాంటి ఉద్దేశం లేదండి, ఎవరిని దూషించాలని కానీ ఎవరిని ఒక మాట అనాలని కాదండి. మా బాధ, మాకున్న ఈ పెయిన్ని మీతో ఎలా చెప్పాలో అర్థం కాక ఈ విధంగా నేను చెప్తున్నాను. దయచేసి మా అందరికీ కూడా మంచి మంచి క్యారెక్టర్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో ఎవరిని ఉద్దేశించి కాదండి, మీరే ఒక్కసారి మా ప్రాబ్లంలోకి వచ్చి ఒక్కసారి ఆలోచించండి. దయచేసి కోఆర్డినేటర్స్ త్రూ మాత్రం మీరు ఆర్టిస్టులని సెలెక్ట్ చేసుకోవద్దు. కొంతమంది గ్రూప్లలో పెడతారు, నేను పలానా కోఆర్డినేటర్ నండి, పలానా సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్ 12 ఏళ్ళు కావాలండి, ఇంకొక హీరోయిన్ ఫ్రెండ్కి 18 నుండి 22 ఏళ్ళ అమ్మాయి కావాలండి, నా కాంటాక్ట్కి ఫోన్ చేయండి అని చెప్పేసి కోఆర్డినేటర్ని. సీరియల్స్ కూడా కోఆర్డినేటర్స్ని పెడితే ఎట్లా అండి? సీరియల్ పేమెంట్స్ ఏంటో తెలుసు కదా, మామూలుగా అయితే రీజనబుల్ రేట్సే కదా, ఓ హయ్యెస్ట్ అయితే లేదు కదా, మీ అందరికీ తెలుసు. మళ్ళీ దానికి కూడా కోఆర్డినేటర్స్ పెడితే చిన్న చిన్న పేమెంట్లతోని ఈ రోజుల్లో నెల గడవాలంటే ఎంత కష్టం అండి. నెల వచ్చేసరికి మనకి ఎంత ఖర్చు అవుతుందండి. తినడానికి కనీసం ఒక నలుగురు ఉన్నారంటే మినిమం 10,000 రూపాయల సరుకులు తెచ్చుకుంటే కానీ నెల లాస్ట్ వరకు కూడా ఆచితూచి వండుకుంటే మాత్రమే నెల ఆఖరి వరకు వస్తుందండి. ప్రతి ఒక్క గ్రాసరీస్ కానీ, ఇంటి రెంట్లు కానీ, కరెంట్ బిల్లు కానీ, ఎవ్రీథింగ్ అన్నీ పెరిగిపోయినాయండి. ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని ఆర్టిస్టులందరికీ ప్రొడ్యూసర్స్, ఛానల్స్ వాళ్ళు కానీ, మేనేజర్స్, డైరెక్టర్స్ వీళ్ళందరూ ఆర్టిస్టులకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మమతారెడ్డి.